నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవరికీ అవసరం లేదు, ఎవరూ వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వు గెలవాలి. మంచి ఆలోచన మౌనంగా ఉండండి మరియు మంచి పనులు చెయ్యండి. అప్పుడే జీవితం స్వయంచాలకంగా మధురంగా మారుతుంది. ప్రతి ఉదయం ఒక కొత్త అవకాశాన్ని తెస్తుంది మరియు రోజును ప్రత్యేకంగా మార్చడానికి ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవడం మీ బాధ్యత. 100 మాటలు చెప్పే కంటే ఒక్క మంచి పని చేసి చూపటమే మేలు. మిమ్మల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆశయాన్ని స్వీకరించండి. బలహీనపరిచే ప్రతి ఆలోచనను తిరస్కరించండి. కలిసి ఉండాలనే ఆలోచన లేకపోతే విడిపోవడానికి 100 కారణాలు కనిపిస్తాయి.